హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పంజాబీ స్పెషల్ tasty and healthy roti missiRoti prepare చేస్తున్నానండి. ఈ రోటీ వచ్చేసి చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రోటీ వచ్చేసి హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేయాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా మిస్సీ రోటీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. ఐదు లేదా ఆరు వరకు మిరియాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని దంచుకుందాము. వీటిని చల్లారనివ్వాల్సిన అవసరం లేదండి. వేడిగా ఉన్నప్పుడు దంచుకుంటే తొందరగా నలుగుతుంది. మరీ మెత్తగా కాకుండా చూసారు కదా, ఇలా కచ్చాబచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కకు పెట్టుకుందాము. పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. ఇప్పుడు ఇందులో జల్లించుకున్న గోధుమ పిండి ఒక కప్పు వరకు తీసుకోవాలి. అదే కప్పుతో శనగపిండి ఒక కప్పు వరకు తీసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్పు వరకు వేసుకుందాము. తురుముకున్న అల్లం వన్ టీ స్పూన్ వరకు వేసుకుందాము. రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర పావు కప్పు వరకు వేసుకోవాలి. మనం ముందుగా దంచుకున్న మసాలా పొడిని మొత్తం వేసేస్తున్నానండి. ఇలా మసాలా పొడి వేసుకున్న తర్వాత కస్తూరి మేతి వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కస్తూరి మేతి తప్పకుండా వేసుకోండి. కస్తూరి మేతి వేస్తేనే మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ బాగుంటుంది. పిండినంతా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవడానికి ఎంత వాటర్ పడుతుందో అంత మాత్రమే వేసుకోవాలి. వాటర్ వచ్చేసి అంతా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ ముద్ద ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అదే మాదిరిగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ముద్దని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా చేత్తో పిండిని బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ మసాజ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు పిండిని నానబెట్టుకోవాలి. రోటీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బోర్డు మీద కొద్దిగా పిండి వేసుకుందాము. పిండిని పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత కొద్దిగా పిండి ముద్ద తీసుకుని ఇలా రౌండ్గా బాలు మాదిరిగా చేసుకున్న తర్వాత బోర్డు మీద వేసుకుని ఇలా అద్దుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతో రోటీని ఒత్తుకోవాలి. కొద్దిగా పిండి వేసుకుని లైట్గా ప్రెస్ చేస్తూ రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిస్సీ రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలాగే చక్కగా రోటీలు ప్రిపేర్ చేసేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిస్సీ రోటీ తీసుకుని వాటర్తో తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న రోటీని వెంటనే పెనం మీద వేసేసుకోవాలి. పెనం మీద వేసేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోటీని కాల్చుకోవాలి. ఒకవైపు రోటీ కాలిన తర్వాత రెండో వైపు పెనాన్ని ఇలా తిప్పుకుని స్టవ్ మీద కాల్చుకోవాలి. రోటీ ఇలా డైరెక్ట్గా కాల్చుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీరు ఇలా చేయలేకపోతే చపాతీని ఎలాగైతే కాల్చుకుంటామో అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుని ప్రిపేర్ చేసుకోండి. మీకు వీలును బట్టి రోటీని ప్రిపేర్ చేసుకోండి.
ఇలా కాల్చుకున్న రోటీ మీద కొద్దిగా బటర్ వేసుకుని అప్లై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉండే మిస్సి రోటీని చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ మిస్సి రోటీ వచ్చేసి నాన్ వెజ్ కర్రీతోటైనా లేదా పన్నీర్ కర్రీతోటైనా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.